August పదిహేనున రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా? సీఎం రేవంత్ రెడ్డికి harish rao సవాల్. ముప్పై తొమ్మిది వేల కోట్లు ఏకకాలంలో రద్దయ్యేనా? డిసెంబర్ డిసెంబర్ తొమ్మిదినే రుణమాఫీ ఎందుకు చేయలే? హామీల పేరుతో రైతుల గుండెలపై తన్నిండ్రు. గ్యారంటీలే కాంగ్రెస్కు భస్మాసుర హస్తం. సంగారెడ్డి మెదక్ జిల్లాలో మీడియాతో మాట్లాడుతున్న మాజీ మంత్రి harish rao గారు సవాల్ చేసిండ్రు. పంద్రా ఆగస్టు నాడు నేను రుణమాఫీ చేస్తా, రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి నరసింహస్వామి పైన, అక్కడ ఉన్న దుర్గామాత పైన, ఇంకా మెదక్ చర్చి పైన కూడా ప్రమాణం చేసి ముఖ్యమంత్రి గారు నిన్న చెప్పడం అయితే చూసినాం. ఇప్పుడు దానికి సవాలుగా harish rao గారు సవాల్ చేస్తున్నారు ఆ మాటలకు. సీఎం రేవంత్ రెడ్డికి harish rao సవాల్. ముప్పై తొమ్మిది వేల కోట్లు ఏకకాలంలో రద్దు అవుతాయా అని ప్రశ్నిస్తున్నాడు. అది పాసిబులేనా? అది సాధ్యమవుతుందా? నిజంగా అది పాసిబులే అయితే మరి మీరు ఎందుకు డిసెంబర్ తొమ్మిదినే రుణమాఫీ చేయలే? అప్పుడు చేయలేని మీరు ఇప్పుడు ఎట్లా చేస్తారు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. నిజంగా ఇది ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తారా? నిజంగా చేసే పరిస్థితి ఉంటుందా? ప్రమాణాలు చేసిండ్రు, ఒట్లేసిండ్రు, దైవ సాక్షిగా అన్నారు, చర్చి సాక్షిగా అన్నారు, ఇటువంటి మాటలన్నీ చెప్పిండ్రు కదా. అధికారం నుంచి తప్పుకుంటారా అంటే తప్పుకోరు. వీళ్ళు ఇట్లనే అంటారు, వాళ్ళు అట్లనే అంటారు, కానీ వీళ్ళు అధికారం నుంచి ఎవరు తప్పుకోరు, వీళ్ళు కూడా తప్పియాలనుకోరు. వీళ్ళందరూ కూడా ఒకటే. జనాలు జనాలు గుర్తించాలి దీన్ని. మనల్ని ఎవరు పిచ్చోళ్ళని చేస్తున్నారు? మాటలు ఇస్తారు, మాట తప్పుతారు, అయినా కూడా అవన్నీ మనకు పట్టించుకునే అంత టైం ఉండదు. ఎందుకంటే మనం పొద్దున ఆఫీస్కి పోవాలా, రావాలా, లేకపోతే వాళ్ళకి జెండాలు మోయాలా, వాళ్ళకి జై కొట్టాలా, వాళ్ళకు బీర్ ఇస్తారు, బిర్యానీ ఇస్తారు అని ఈ ఈ విధంగా పాకులాడే వాళ్ళంతా కూడా దయచేసి మేలుకోవాలి. రెండు, ఎందుకంటే ఈ ఇప్పుడు సరే మనం ఉన్నాం, నేనున్నా, ఇప్పుడు నాకు రుణమాఫీ లేదు, ఎందుకంటే నాకు రుణమాఫీ చేయాల్సిన అవసరం లేదు, నేను బ్యాంకులో పాస్బుక్లు పెట్టుకోలే, నాకు బ్యాంకు నుంచి నేను ఎటువంటి అప్పు తెచ్చుకోలే, సో నాకు అది పెద్దగా కనిపించదు, నాకు పట్టనట్టే నేను వెళ్ళిపోతా. కానీ ఆ గోస పాస్బుక్లు కుదబెట్టుకున్న రైతుకు తెలుసు. ఇవాళ మనం అన్నం తింటున్నామంటే అట్లా కుదబెట్టుకొని ఆ డబ్బులు తెచ్చుకొని ఎరువులు కొనుక్కొని మందులు కొని పంట పొలాలు చల్లి ఆ పంటను పండించి ఎండనక వాననక ఆ పంటను మనకు అందిస్తే వాళ్ళకు రేటు పడకపోయినా కూడా అయ్యో మొర్రో దేవా అంటూ ఆ వడ్లను అమ్మితే ఆ వీటిని మిల్లర్లు బట్టి బియ్యం చేస్తే ఆ బియ్యాన్నే మనం తింటున్నాం. మనం తినే అన్నం వెనక ఒక రైతు ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టం వెనక ఈ రెండు లక్షల అప్పు ఏదైతే బ్యాంకు నుంచి తెచ్చుకున్నారో ప్రభుత్వాలు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం వలన ఆ అప్పు కట్టలేక ఆత్మహత్యలు చేసుకున్న రైతులు ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు. వాటిని గుర్తు చేసుకొనైనా వాటి పట్ల అయినా నేడు మనం వ్యవసాయం చేయకపోతుండొచ్చు, మన ప్రొఫెషన్ వేరే అయి ఉండొచ్చు, కానీ మన తాతలు వ్యవసాయం చేసిండ్రు, మన తండ్రులు వ్యవసాయం చేసిండ్రు, మన ఇంటి పక్కనలో మన ఊరల్లో వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళకు వచ్చిన సమస్య వ్యవసాయం దగ్గర వచ్చిన సమస్య. ఈ ప్రభుత్వం ఇట్లనే వ్యవహరిస్తే వ్యవసాయం రైతులకు వచ్చిన సమస్య, అన్నం పెట్టే రైతుకే వచ్చిన సమస్య మనకు రాదా? ఉద్యోగం చేసే మన పైన పడదా ఆ భారం? మనం ఆలోచించాలి. ఇది నాది కాదులే సమస్య, నాకెందుకులే అనుకుంటే అది రాష్ట్రం అంతా దేశమంతా పాకుతుంది. మన ఇంట్లోకి వచ్చి మన నడింట్లో కూర్చొని మన నెత్తి నెక్కుతుంది ఆ సమస్య. మన దాకా రావద్దంటే అది పక్కనోడి సమస్య అయినప్పుడే మనం పరిష్కరించే ఆలోచన చేయాలి, దానికి తగిన పోరాటం కూడా చేయాలి. సరే, ఈ ఈ వార్త ఒకసారి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. అబద్ధాల పునాదులపై అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలో ప్రజల వద్ద వంద కారణాలు ఉన్నాయి. రైతు రుణమాఫీపై మాట తప్పినందుకు, రైతు భరోసాపై మాట తప్పినందుకు, రూపాయలు ఐదు వందలు బోనస్పై మాట తప్పినందుకు, ఆసరా పింఛన్లపై మాట తప్పినందుకు, మహిళలకు రూపాయలు రెండు వేల ఐదు వందలు ఇస్తానని మాట తప్పినందుకు, కళ్యాణలక్ష్మి ద్వారా తులం బంగారం ఇస్తానని మాట తప్పినందుకు, నిరుద్యోగ భృతిపై మాట తప్పినందుకు కాంగ్రెస్ను ఓడించాలి, ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని ఎందుకు చేయలేదు? కాంగ్రెస్ను ఓడించాలి, ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తామని ఎందుకు చేయలేదు అని చెప్పేసి harish rao గారు ప్రశ్నిస్తున్నారు. ఈ ముచ్చట అంటే ఆరు గ్యారంటీలపై వీళ్ళు చట్టబద్ధత కల్పిస్తామని అన్నారు, కానీ అది ఎందుకు చేయలేదు అన్న విషయం కూడా పక్కన పెడితే, మరి ఏ మాయే rythu runa mafi, ఏ మాయే రైతు భరోసా, ఏ మాయే ఐదు వందల బోనసు, ఏ మాయే ఆసరా పింఛన్లు, ఏ మాయే మహిళలకు ఇస్తాన రెండు వేల ఐదు వందలు, ఏ మాయే కళ్యాణ లక్ష్మిపై ఇస్తాను తులం బంగారం, ఏ మాయే వీళ్ళని అన్నారు. ఇదే మంత్రి హరి మాజీ మంత్రి harish rao గారిని, మాజీ మన్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని రేవంత్ రెడ్డి గారు ఎటుపోయిండ్రు? మరి ఎటుపోయిండ్రు రేవంత్ రెడ్డి గారు? మీరు అనలేదా? మీరు ఇస్తా అన్న నిరుద్యోగ భృతి ఏమైంది? మీరు మాట తప్పిండ్రు, తెలంగాణ ప్రజలను మీరు మోసం చేస్తున్నారు, మిమ్మల్ని రాళ్లతో కొడతా, బట్టలు ఇప్పించి ఉరికిచ్చి కొడతా, వీధి వీధుల్లో తిప్పి కొడతా, తెలంగాణ ప్రజలు చెప్పులతో కొడతారు మిమ్మల్ని అని చెప్పేసి నేడు ఉన్న ముఖ్యమంత్రి గారు నాడు ప్రతిపక్షంలో ఉండి అన్న మాటలు. మరి ఇప్పుడు వీళ్ళేం చేయాలి? తెలంగాణ ప్రజలేం చేయాలి? మీరన్న మాటలను నమ్మి మీరుంటే బాగుంటుందేమో, మీరు ఇన్ని మాటలు చెప్తున్నారంటే వీళ్ళు దొంగలేమో, మీరు మంచోళ్ళేమో అనుకున్నారు. ఒక దొంగను తీసేస్తే గజ దొంగ వచ్చి కూర్చున్నట్టు అయిందని చెప్పేసి తెలంగాణ ప్రజలంతా నేడు మొర్రో అంటున్నారు. అటువంటి పరిస్థితిని నేడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో తీసుకొచ్చింది.
అట్లీస్ట్ మీరు దీ వాళ్లకు ఒక ధీమా ఇవ్వండి, ధైర్యం చెప్పండి, ఇప్పుడు కాదు అప్పుడని చెప్పండి. ఇవన్నీ ముచ్చట్లు పక్కన పెట్టి rythu runa mafi ఒకటే ముచ్చటేసుకు ముంగటేసుకున్నారు, ప్రమాణాలు చేస్తున్నారు, పోతా ఉన్నారు. కళ్యాణ లక్ష్మి పథకం గురించి వెళ్ళి అడిగితే సప్పుడు చేయట్లే. తులం బంగారం మేము మేము ఇప్పుడు ఇస్తా అన్నామా, దానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి మొన్న ఒక మీట్లో భట్టి విక్రమార్క గారు అంటున్నారు. గింత అన్యాయంగా గింత అధ్వానంగా వ్యవహరిస్తారు. అధికారంలోకి వచ్చేదాకా ఒక మాట, వచ్చినాక ఒక మాట. ఈ రెండు వేల ఐదు వందల ముచ్చట ఎటు పోయింది?